ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి ఈ జూన్ 19, 20, 21వ తేదీల్లో మీకు మాత్రం జరగబోయేది ఇదే. ఇక మీరు నక్క తోక తొక్కినట్లే. మీ అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. అలాగే మేషరాశి వారికి ఈ 3 రోజుల్లో 3 అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. ఇక మేషరాశి వారికి ఈ జూన్ 19, 20, 21వ తేదీల్లో మీరు వినబోయేటటువంటి 3 అతిపెద్ద శుభవార్తలు ఏంటి, అలాగే మేషరాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల మీకు మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉండబోతున్నాయి. ఈ పూర్తి అంశాలను కూడా ఇప్పుడు ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి మేషరాశి వారు మాత్రం ఒంటరిగా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఇక మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఇక ఈ రాశిలో అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతిక 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు మేషరాశి చెందుతాయి. ఈ రాశికి అధిపతి కుజుడు. ఇక ఈ యొక్క కుజగ్రహం ధైర్యానికి, పరాక్రమానికి, అలాగే శక్తికి, ఆత్మవిశ్వాసానికి ప్రతీక. కుజుని యొక్క ప్రభావం వల్ల మేషరాశి వారు సహజంగానే సాహసోపేతంగా ఉంటారు. అలాగే సవాళ్లను స్వీకరించడానికి ఈ మేషరాశి వారు ముందు వరుసలో ఉంటారు. ఇక ఆ యొక్క మేషరాశి వారు కుజుని యొక్క ప్రభావం చేత సహజ సిద్ధమైన ధైర్య సాహసాలు కలిగి ఉంటారు. ఎటువంటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనా వెనకడుగు వేయకుండా సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు. నాయకత్వపు లక్షణాలు వీరికి పుట్టుకతోనే లభిస్తాయి. ఒక సమూహాన్ని నడిపించాలన్నా, ఒక కొత్త కార్యాన్ని వీరు నిర్వహించాలన్నా వీరు ముందు ఉంటారు. ఇతరులకు స్ఫూర్తినిస్తారు. పౌరుషం, ఆత్మవిశ్వాసం వీరి యొక్క మాటలో, నడకలలో స్పష్టంగా కనిపిస్తాయి. మేషరాశి వారు ఎప్పుడు కూడా ఒక్క కొత్తదాన్ని అన్వేషిస్తూ ఉంటారు. పాత పద్ధతులకు కట్టుబడి ఉండటానికి వీరు అస్సలు ఇష్టపడరు. నాయకత్వము వహించాలనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. వీరు బాధ్యతలను స్వీకరించడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారు. ఇతరులను తమ మాటలతో, చేతులతో ప్రభావితం చేయగలిగిన శక్తి వీరికి అధికంగా ఉంటుంది. అయితే కొన్నిసార్లు అతి ధైర్యం అనర్థాలకు దారితీసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మేషరాశి వారు ఆచితూచి అడుగు వేయడం అవసరమని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారు తీసుకున్న నిర్ణయాలు ఒక్కోసారి తరచుగా మారుతూ ఉంటాయి. వీరి మనసు ఎప్పుడు కూడా చురుకుగా ఉండడం వలన ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలు వీరికి పుట్టుకు వస్తూ ఉంటాయి. ఒక ఆలోచన నుండి మరో ఆలోచనలో వేగంగా మారుతూ ఉంటాయి. ఇది వారిలోని సృజనాత్మకతకు నూతనత్వాన్ని అందించే తత్వానికి నిదర్శనం. అయితే ఇతరులకు ఇది ఇష్టం ఉండకపోయినా వీరి మెదడు ఎప్పుడు కొత్త పదంలో వినూత్నమైన ఆలోచనలతో నిండి ఉంటుంది. ఇక ఈ మేషరాశి వారికి ఎప్పుడైనా ఒక సమస్య ముందుకు వచ్చినప్పుడు ఆ సమస్యకు విభిన్నమైన పరిష్కార మార్గాలను అన్వేషిస్తారు. ఈ లక్షణం వారిని ఇతరుల కంటే ఒక అడుగు ముందు ఉంచుతుంది.
అయితే ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దానికి కొంతకాలం కట్టుబడి ఉండటం, దాని ఫలితాలను చూడటం కూడా అంతే ముఖ్యమని గ్రహించుకోవాలి. చురుకుదనం, అపారమైన శక్తి మేషరాశి వారి సొంతం. వీరు ఎప్పుడు కూడా చాలా మూడిగా, మౌనంగా ఉండడానికి ఇష్టపడతారు. ఎప్పుడూ ఏవో ఒక పనిలో వీరు నిమగ్నమై ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. అదేవిధంగా వీరు ఎప్పుడు కూడా సవాళ్ళను స్వీకరించడానికి ఇష్టపడతారు. ఇక మేషరాశి వారి ఉత్సాహం, చురుకుదనం ఇతరులకు కూడా స్ఫూర్తిని ఇస్తాయి. శారీరకంగా, మానసికంగా కూడా వీరు చాలా చురుకుగా ఉంటారు. ఇది ఈ రాశి వారిని యవ్వనంగా, ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇక మేషరాశి వారు ఒక చోట స్థిరంగా ఉండడం కంటే కదులుతూ ఉండడం వీరు ఎక్కువ ఇష్టపడతారు. అంటే కొత్త ప్రదేశాలను చూడాలన్నా, కొత్త వేషాలు నేర్చుకోవాలన్నా వీరిలో ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ శక్తిని సరైన పనులకు వినియోగించుకుంటే ఈ రాశివారు అసాధారణమైన విజయాలను సాధించగలుగుతారు. అయితే కొన్నిసార్లు ఈ అతి చురుకుదనం వలన వీరు విశ్రాంతి లేకుండా పనిచేసి అలసిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇక ప్రేమ విషయంలో మేషరాశి వారు చాలా తీవ్రమైన అంకిత భావంతో కూడిన వైఖరిని ప్రదర్శిస్తారు. తాము ప్రేమించిన వారి కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. వారి ప్రేమలో నిజాయితీ స్పష్టంగా కనిపిస్తుంది. తమ భాగస్వామికి పూర్తి స్వేచ్ఛను ఇస్తూనే వారి పట్ల ఎనలేని ప్రేమను కనబరుస్తారు. వీరి ప్రేమలో ఉద్రేకంతో పాటుగా సున్నితత్వం కూడా ఉంటుంది. వీరు ఒక వ్యక్తిని ఇష్టపడితే వారి కోసం ఎంతటి త్యాగానికైనా వెనకాడరు. తమ ప్రేమను నిలబెట్టుకోవడానికి ఎంతటి పోరాటానికైనా వీరు సిద్ధపడతారు. అయితే వీరి ఆవేశపూరిత స్వభావం కొన్నిసార్లు ప్రేమ సంబంధాల్లో కూడా చిన్న చిన్న మనస్పర్ధలకు కారణం కూడా కావచ్చు. అవగాహన, సహనం పాటిస్తే వీరి ప్రేమ జీవితం ఎంతో ఆనందదాయకంగా ఉంటుంది. ఇక మేషరాశి వారికి కొన్ని అదృష్టాన్ని కలిగించే అంశాలు కూడా ఉన్నాయి. వీరు బంగారం ధరించడం వల్ల వీరికి శుభం కలుగుతుందని చెప్పొచ్చు. అలాగే రత్నాలలో వైడూర్యం ఈ మేషరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఇక మేషరాశి వారికి సంఖ్యాశాస్త్రం ప్రకారం 7 అంకె వీరికి అదృష్ట సంఖ్య. ఈ సంఖ్యకు సంబంధించినటువంటి తేదీలలో అంటే 7వ తేదీల్లో ముఖ్యమైన పనులు ప్రారంభించడం వల్ల ఈ రాశివారు విజయాలు సాధిస్తారు. ఇక మేషరాశి వారికి మంగళవారం రోజున చేసే ప్రయాణాలు వీరికి లాభదాయకంగా ఉంటాయి. ఇక ఈ రాశివారు వస్త్రధారణలో ఎరుపు రంగు దుస్తులు ధరించడం వల్ల వీరికి శక్తి, ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. ఇక ఈ చిన్న చిన్న విషయాలను వీరు పాటించడం ద్వారా మేషరాశి వారు తమ జీవితంలో సానుకూల శక్తిని ఆకర్షించి మరిన్ని విజయాలు సాధించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక మేషరాశి వారి జీవితంలో అద్భుతమైన విజయాలు సాధించి ఇతరులకు ఆదర్శంగా కూడా నిలుస్తారు. ఇక ఈ యొక్క మేషరాశి వారికి ఈ జూన్ 19, 20, 21వ తేదీల్లో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ జూన్ 19వ తేదీన ఆ రోజు ఈ మేషరాశి వారు కుటుంబంలో సాధారణమైన ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మీ ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం విషయంలో లేదా ఇంటికి సంబంధించిన పనుల విషయంలో మీరు ఆందోళన చెందుతారు. ఇక పిల్లల చదువు విషయంలో లేదా వారి ప్రవర్తన విషయంలో చిన్నపాటి చింతలు ఉండవచ్చు. ఇటువంటి సమయంలో మీరు మీ ఇంట్లో మీ ఇంటి వాళ్ళ సలహాలు తీసుకోవడం వల్ల మీకు మేలు జరుగుతుంది. అలాగే ఈరోజు మీకు మీ గృహానికి సంబంధించిన మరమ్మతులు లేదా వస్తువులు కొనుగోలు చేయడంపై దృష్టి సారిస్తారు. ఆరోగ్యం విషయంలో ఈ 19 రోజున కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలి. పని ఒత్తిడి లేదా ఇతర కారణాల వల్ల మానసికమైన ఆందోళన పెరిగే అవకాశం ఉంటుంది. దీన్ని తగ్గించుకోవడానికి మీరైతే నడక, ధ్యానం, యోగా వంటివి చేయడం వల్ల మీకు మనశ్శాంతి లభిస్తుంది. కాబట్టి ఈ 19వ తారీఖున మీరు మాత్రం ఏ టెన్షన్ తీసుకోకండి, ప్రశాంతంగా ఆలోచించండి. ఆ రోజు సాఫీగా గడిచిపోతుంది. ఇక మేషరాశి వారికి జూన్ 20వ తేదీ రోజున ఉద్యోగస్తులకు ఆఫీసులో పనులు సకాలంగా పూర్తవుతాయి. మీ ప్రతిభ పాటవానికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఈ రోజు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కొంచెం పనిభారం ఎక్కువగా అనిపించినప్పటికీ దాన్ని మీరు సమర్థవంతంగా అధిగమించగలుగుతారు. పై అధికారుల నుండి కొత్త బాధ్యతలు మీరు స్వీకరిస్తారు. మీ మాట తీరులో అందరినీ ఆకట్టుకుంటారు. ఆర్థిక పరంగా ఈ 20వ తారీఖు మీకు అనుకూలంగా ఉండబోతుంది. రావాల్సిన డబ్బులు చేతికి అందుతాయి. కొన్ని ముఖ్యమైన అవసరాలు తీరుతాయి. కాకపోతే ఈరోజు పెట్టుబడుల విషయంలో కొంచెం జాగ్రత్తలు వహించండి. ఇక మేషరాశి వారికి జూన్ 21వ తేదీన మీ ఇంట్లో చాలా వరకు కూడా సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. మీ పిల్లలతో సరదాగా మీరు గడుపుతారు. ఇక వారి విజయాలు మీకు ఆనందాన్ని కలిగిస్తాయి. దూరపు బంధువుల నుండి ఏదైనా శుభవార్త వినే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. ఇక ఈ రోజు మీరు కుటుంబంతో కలిసి విందు వినోదంలో పాల్గొంటారు. ఆరోగ్యం విషయంలో చూసుకుంటే ఈ రోజు మీ ఆరోగ్యం చాలా మెరుగ్గా ఉంటుంది. మీలో కొత్త ఉత్సాహం, చురుకుతనం కనిపిస్తాయి. అదేవిధంగా ఉద్యోగంలో ఉన్న వారికి ఈరోజు ఉత్సాహంగా ఉంటుంది. మీరు చేసే పనిలో మీకు మంచి ప్రశంసలు లభిస్తాయి. ముఖ్యంగా కొంతమంది ఉద్యోగస్తులకు ఈరోజు ప్రమోషన్ లేదా జీతంలో పెరుగుదల గురించి అనుకూలమైన ఒక శుభవార్త లభించవచ్చు. ఆర్థిక పరంగా ఈ 21వ రోజు మీరు చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక మేషరాశి వారు ఈ సమయంలో గ్రహాల ప్రతికూల ప్రభావాలను తగ్గించుకొని అనుకూలమైన ఫలితాలు పొందుకోవడానికి ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారాలు చేసుకోవాలి. అలాగే హనుమాన్ చాలీసా పఠించాలి, లేదంటే వినడం అలవాటుగా చేసుకోండి. ఇక మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి లేదా ఆంజనేయ స్వామికి ఎర్రని పూలతో పూజ చేయండి. బెల్లం లేదా పుట్నాల పప్పు వంటివి నైవేద్యంగా పెట్టండి. తద్వారా మీ కుటుంబంలో సఖ్యత బాగా పెరుగుతుంది, మీకు ఆందోళన తగ్గుతుంది. అదేవిధంగా అనవసరమైన చిక్కులు చికాకులు తగ్గిపోతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.